హాయ్ ఫ్రెండ్స్, మా తాజా వీడియోలో అమెజాన్ మ్యూజిక్ యొక్క baelistonAmazonMusic సంగీత ప్రచారం గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ వీడియోలో బేలిస్ట్ ప్లేలిస్ట్ యొక్క ప్రత్యేకతలు, ప్రైమ్ డే స్పెషల్ ఆఫర్లు, సాయి అభ్యంకర్ లాంటి ఆర్టిస్టులతో జరిగిన ఈవెంట్లు మరియు తెలుగు సంగీత ప్రియులకు ఇది ఎందుకు ముఖ్యమో వివరిస్తాము. సంగీతం, ప్రేమ, పాజిటివిటీతో నిండిన ఈ ప్లేలిస్ట్ గురించి తెలుసుకోవడానికి వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. baelistonAmazonMusic AmazonMusic TeluguSongs P మిడి ఎవా రెండు సున్నా రెండు ఐదు MusicLovers. Narration script Telugu narration ఈష్. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు సంగీత ప్రియుడివా? అయితే ఈ వీడియో నీ కోసమే. నీవు ఎప్పుడైనా అమెజాన్ మ్యూజిక్ యొక్క baelistonAmazonMusic గురించి విన్నావా? ఈరోజు మనం ఈ అద్భుతమైన సంగీత ప్రచారం గురించి లోతుగా మాట్లాడబోతున్నాం. ఈ వీడియోలో బేలిస్ట్ అంటే ఏమిటి, అది ఎందుకు స్పెషల్ మరియు తెలుగు సంగీత ప్రియులకు ఇది ఎందుకు ముఖ్యమో అన్నీ తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? అయితే let's get started. ముందుగా అమెజాన్ మ్యూజిక్ గురించి కొంచెం తెలుసుకుందాం. అమెజాన్ మ్యూజిక్ అనేది భారతదేశంలోని అత్యంత ప్రజాదరణ పొందిన సంగీత స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లలో ఒకటి. ఇది హిందీ, పంజాబీ, తమిళం, తెలుగు లాంటి వివిధ భాషలలో సంగీతాన్ని అందిస్తుంది. ఈ సంవత్సరం ప్రైమ్ డే రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా అమెజాన్ మ్యూజిక్ ఒక స్పెషల్ క్యాంపెయిన్ను ప్రారంభించింది. అదే ఘాట్ శేషి. ఈ క్యాంపెయిన్ యొక్క హైలైట్ ఏమిటంటే బేలిస్ట్ అనే స్పెషల్ ప్లేలిస్ట్. ఈ ప్లేలిస్ట్ ప్రేమ మరియు పాజిటివిటీని సెలబ్రేట్ చేసే విధంగా రూపొందించబడింది. ఇందులో హిందీ, పంజాబీ, తమిళం, తెలుగు లాంటి బహుభాషా పాటలు ఉన్నాయి. ఈ ప్లేలిస్ట్లో లేటెస్ట్ హిట్ సాంగ్స్, సినిమా ట్రాక్లు, ఇండియన్ పాప్ మరియు ఇండీ ఫేవరెట్స్ ఉన్నాయి. ఈ ప్లేలిస్ట్ భారతదేశం యొక్క సంగీత వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తుంది. అయితే ఈ బేలిస్ట్ ఎందుకు ఇంత స్పెషల్? దీని వెనుక ఉన్న ఆలోచన ఏమిటి? అమెజాన్ మ్యూజిక్ ఈ ప్లేలిస్ట్ను రూపొందించడానికి ఒక ప్రత్యేకమైన లక్ష్యాన్ని పెట్టుకుంది. అది ఏమిటంటే సంగీతం ద్వారా ప్రేమ, ఆనందం మరియు పాజిటివ్ వైబ్స్ను ప్రతి ఒక్కరికి అందించడం. ఈ ప్లేలిస్ట్లో ఉన్న పాటలు మీ హృదయాన్ని తాకేలా, మీ మూడ్ను ఉత్సాహపరిచేలా ఎంపిక చేయబడ్డాయి. ఇప్పుడు తెలుగు సంగీత ప్రియులకు ఈ బేలిస్ట్ ఎందుకు ముఖ్యమో చూద్దాం. తెలుగు సినిమా పాటలు, ఇండీ ఆర్టిస్టుల ట్రాక్లు మరియు లేటెస్ట్ హిట్స్ ఈ ప్లేలిస్ట్లో భాగంగా ఉన్నాయి. ఉదాహరణకు మన తెలుగు సినిమాలలోనాయ్ పుష్ప రెండు the rule లాంటి సినిమాల నుండి కిస్సిక్, లిరికల్ వీడియో గేమ్ చేంజర్ నుండి నా నా హైరానా లాంటి పాటలు ఈ ప్లేలిస్ట్లో ఉండే అవకాశం ఉంది. ఈ పాటలు యూట్యూబ్లో కూడా ట్రెండింగ్లో ఉన్నాయి. రెండు డెబ్బై ఒకటి లక్షల ఐదు వేల వ్యూస్తో కిస్సిక్ పాట ఒక రోజులోనే సంచలనం సృష్టించింది. ఇక ఈ క్యాంపెయిన్లో అమెజాన్ మ్యూజిక్ ఏం చేసిందో చూద్దాం. వారు ప్రముఖ ఆర్టిస్టులతో కలిసి పనిచేశారు. ఉదాహరణకు సాయి అభ్యంకర్ అనే ఆర్టిస్ట్తో కలిసి చెన్నైలో ఒక ఎక్స్క్లూజివ్ ఫ్యాన్ లిజనింగ్ పార్టీని నిర్వహించారు.
ఈ ఈవెంట్లో సాయి అభ్యంకర్ యొక్క కొత్త పాట విజ్హి వికురా ను ముందుగా వినే అవకాశం ఫ్యాన్స్కు లభించింది. ఇలాంటి ఈవెంట్స్ అమెజాన్ మ్యూజిక్ను ఫ్యాన్స్కు మరింత దగ్గర చేస్తాయి. అంతేకాదు, అమెజాన్ మ్యూజిక్ ఆర్టిస్ట్ డైరీస్ అనే ఎక్స్క్లూజివ్ వీడియో సిరీస్ను కూడా ప్రారంభించింది. ఇందులో గురు రంధావా, అక్షత్ ఆచార్య లాంటి ఆర్టిస్టులు తమ సృజనాత్మక జర్నీని ఫ్యాన్స్తో పంచుకున్నారు. ఈ వీడియోలు ఆర్టిస్టుల జీవితంలోని ఆసక్తికరమైన కోణాలను చూపిస్తాయి. ఇది సంగీత ప్రియులకు ఒక ప్రత్యేకమైన అనుభవం. ఇప్పుడు ఈ బేలిస్ట్ ప్లేలిస్ట్ను ఎలా యాక్సెస్ చేయవచ్చు? ఇది చాలా సులభం. నీవు అమెజాన్ మ్యూజిక్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. అక్కడ నీవు బేలిస్ట్ ప్లేలిస్ట్ను సులభంగా కనుగొనవచ్చు. అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ ఉన్నవారికి ఈ ప్లేలిస్ట్తో పాటు ఇతర ఎక్స్క్లూజివ్ కంటెంట్ కూడా అందుబాటులో ఉంటుంది. ప్రైమ్ డే సందర్భంగా అమెజాన్ మ్యూజిక్ కొన్ని స్పెషల్ ఆఫర్లను కూడా అందిస్తోంది. కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేయకండి. ఇక తెలుగు సంగీతం గురించి మాట్లాడుకుంటే, మన తెలుగు సినిమా పాటలు ఎప్పుడూ ట్రెండింగ్లో ఉంటాయి. ఉదాహరణకు హరిహర వీరమల్లు నుండి ఎవరడి ఎవరడి పాట యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంది. ఈ పాటను ఆస్కార్ విన్నర్ ఎం ఎం కీరవాణి స్వరపరిచారు మరియు ఇందులో పవన్ కళ్యాణ్, బాబీ డియోల్, నిధి అగర్వాల్ నటిస్తున్నారు. ఈ పాట ఒక రోజులోనే లక్షలాది వ్యూస్ను సాధించింది. అలాగే గేమ్ చేంజర్ నుండి ధోప్ పాట కూడా రెండు కోట్ల పదమూడు లక్షల వ్యూస్తో సంచలనం సృష్టించింది. ఈ పాటలు తెలుగు సంగీత ప్రియుల హృదయాలను గెలుచుకున్నాయి. ఇలాంటి హిట్ పాటలు బేలిస్ట్ ప్లేలిస్ట్లో ఉండే అవకాశముంది. కాబట్టి మీరు ఈ ప్లేలిస్ట్ను తప్పకుండా చెక్ చేయాలి. ఇప్పుడు ఈ క్యాంపెయిన్ ఎందుకు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోందో చూద్దాం. ఎక్స్లో baelistonAmazonMusic హ్యాష్ట్యాగ్తో లక్షలాది పోస్టులు వస్తున్నాయి. ఉదాహరణకు ఒక యూజర్ ఇలా పోస్ట్ చేశారు, బేలిస్ట్ నుండి కొత్త పాటన అమెజాన్ మ్యూజిక్ ఎక్కడ దొరుకుతుందో మీకు తెలుసా? ఇలాంటి పోస్టులు ఈ క్యాంపెయిన్ యొక్క ప్రజాదరణను చూపిస్తాయి. అంతేకాదు, అమెజాన్ మ్యూజిక్ ఈ క్యాంపెయిన్ను ప్రమోట్ చేయడానికి సోషల్ మీడియాను ఎఫెక్టివ్గా ఉపయోగించింది. వారు ఇన్స్టాగ్రామ్, ఎక్స్ మరియు యూట్యూబ్లో ఈ ప్లేలిస్ట్ గురించి ఆసక్తికరమైన కంటెంట్ను షేర్ చేస్తున్నారు. ఇది సంగీత ప్రియులను ఆకర్షించడమే కాకుండా ఈ ప్లేలిస్ట్ను ఒక ట్రెండ్గా మార్చింది. ఇక ఈ బేలిస్ట్ ప్లేలిస్ట్లో ఏ రకమైన పాటలు ఉంటాయో ఊహించండి. ఒకవైపు తెలుగు సినిమాల నుండి సామి సామి లాంటి హిట్ పాటలు, మరోవైపు ఇండీ ఆర్టిస్టుల నుండి కొత్త రిలీజ్లు. ఈ ప్లేలిస్ట్ అన్ని రకాల సంగీత ప్రియులకు ఏదో ఒక విధంగా కనెక్ట్ అవుతుంది. మీరు రొమాంటిక్ సాంగ్స్ ఇష్టపడితే సమాజవర్గమన లాంటి పాటలు మీకు నచ్చుతాయి. ఫాస్ట్ బీట్ పాటలు కావాలంటే కుర్చీ మడతపెట్టి లాంటి ట్రాక్లు మీకు ఎనర్జీ ఇస్తాయి. అమెజాన్ మ్యూజిక్ ఈ క్యాంపెయిన్తో ఒక సంగీత విప్లవాన్ని తీసుకొచ్చింది. ఈ ప్లేలిస్ట్ కేవలం పాటల సమాహారం మాత్రమే కాదు, ఇది ఒక ఎమోషనల్ జర్నీ. ప్రతి పాట మీ హృదయాన్ని తాకేలా, మీ రోజును మరింత ఆనందమయం చేసేలా రూపొందించబడింది. ఇక ఈ క్యాంపెయిన్ యొక్క విజయానికి కారణమేమిటి? మొదటిది అమెజాన్ మ్యూజిక్ యొక్క స్ట్రాటజీ. వారు ఆర్టిస్టులతో కలిసి ఫ్యాన్స్కు దగ్గరగా ఉండేలా ప్లాన్ చేశారు. రెండవది social media promotion. baelistonAmazonMusic hashtag ద్వారా ఈ క్యాంపెయిన్ వైరల్ అయ్యింది. మూడవది బహుభాషా విధానం. ఈ ప్లేలిస్ట్లో వివిధ భాషల పాటలు ఉండటం వల్ల దేశవ్యాప్తంగా ఉన్న సంగీత ప్రియులను ఆకర్షించింది. ఇప్పుడు మీరు ఈ ప్లేలిస్ట్ను ఎందుకు ట్రై చేయాలి? ఒక్కసారి ఈ ప్లేలిస్ట్ను వినండి, మీరు దానికి అడిక్ట్ అవుతారు. ఇందులో ఉన్న పాటలు మీ రోజును బ్రైట్ చేస్తాయి. ఉదాహరణకు మీరు ఒక రోడ్ ట్రిప్కు వెళ్తున్నారనుకోండి, ఈ ప్లేలిస్ట్ మీ జర్నీని మరింత ఎంజాయబుల్గా చేస్తుంది.
లేదా మీరు ఒక రొమాంటిక్ ఈవినింగ్ను ప్లాన్ చేస్తున్నారనుకోండి, ఈ ప్లేలిస్ట్లోని లవ్ సాంగ్స్ మీకు పర్ఫెక్ట్ అనుభవాన్ని ఇస్తాయి. అంతేకాదు, అమెజాన్ మ్యూజిక్ ఈ క్యాంపెయిన్లో భాగంగా కొన్ని ఎక్స్క్లూజివ్ పోడ్కాస్ట్లను కూడా రిలీజ్ చేసింది. ఈ పోడ్కాస్ట్లలో ఆర్టిస్టుల ఇంటర్వ్యూలు, వారి సంగీత జర్నీ మరియు బిహైండ్ the scenes content ఉంటుంది. ఇవి కూడా అమెజాన్ మ్యూజిక్ యాప్లో అందుబాటులో ఉన్నాయి. ఇక తెలుగు సంగీత ప్రియులకు ఒక స్పెషల్ నోట్. మన తెలుగు సినిమా పాటలు ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాయి. అల వైకుంఠపురములో నుండి సమాజవరగమన లాంటి పాటలు లక్షలాది మంది హృదయాలను గెలుచుకున్నాయి. ఈ బేలిస్ట్ ప్లేలిస్ట్లో ఇలాంటి హిట్ పాటలు ఉండే అవకాశముంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని మిస్ చేయకండి. అమెజాన్ మ్యూజిక్ యొక్క ఈ క్యాంపెయిన్ సంగీత ప్రియులకు ఒక గిఫ్ట్ లాంటిది. ఇది కేవలం ఒక ప్లేలిస్ట్ కాదు, ఇది ఒక ఎమోషనల్ ఎక్స్పీరియన్స్. మీరు ఈ ప్లేలిస్ట్ను విన్నప్పుడు ప్రతి పాట మీకు ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. ఇక ఈ క్యాంపెయిన్ గురించి మీ అభిప్రాయమేమిటి? మీరు ఇప్పటికే బేలిస్ట్ ప్లేలిస్ట్ను విన్నారా? లేదా మీకు ఇష్టమైన తెలుగు పాట ఏది? కామెంట్స్లో మాకు తెలియజేయండి. మీ ఫీడ్బ్యాక్ మాకు చాలా ముఖ్యం. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా ఛానల్ను సపోర్ట్ చేయడానికి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తద్వారా మీరు మా కొత్త వీడియోలను మిస్ కాకుండా చూడవచ్చు. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త వీడియోతో. అప్పటి వరకు టేక్ కేర్, స్టే ట్యూన్డ్ మరియు సంగీతాన్ని ఎంజాయ్ చేయండి. Bye bye.